మేష రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. నూతన ప్రయత్నాలు కొంత ముందుకు వస్తాయి. ఆర్థికంగా మీకు కొంత ఒత్తిడి పెరిగినా కూడా అనుకూలంగానే ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. మేషరాశి వారు ఈరోజు గురు దత్తాత్రేయాయ నమః అని చెప్పి ఆ దత్తునికి దండం పెట్టుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఆర్థికంగా అనుకూలంగా ఉన్నాయి. పరిస్థితులు మీకు సంపూర్ణంగా అనుకూలిస్తాయి. మిత్రులు సహకరిస్తారు. బంధువర్గం నుంచి కూడా సహాయ సహకారాలు లభిస్తాయి. ముఖ్యంగా మీ యొక్క ఉద్యోగం లోపట ఉన్నత స్థాయికి ప్రయత్నాలు ఎక్కువగా పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా కంటికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు పాటించండి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. వ్యాపార రంగం లోపట మీకు కొత్త అవకాశాలు వచ్చి దాని లోపట భాగస్వాములు అవుతారు. ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. ఉద్యోగం లోపట కొంత శుభవార్తను వింటారు. వృషభ రాశి వారు ముఖ్యంగా ఈరోజు గురువు దక్షిణామూర్తయే నమః అని చెప్పి ఆ దక్షిణామూర్తికి నమస్కారం చేసుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి కొంత మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంది. ఖర్చులు కూడా కొంత పెరిగే అవకాశం ఉన్నది. నూతన అవకాశాలు మీ ముందుకు వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. భూమి, గృహానికి సంబంధించిన పనులు మెల్లగా ఆలస్యంగా ముందుకు వెళ్తాయి.
వ్యాపార రంగం లోపల మధ్యమ స్థాయిలో ఉన్నది. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా ఉంటుంది. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు మీరు తీసుకోవలసి వస్తే మీ ఇంటి దేవతకు కొంచెం పసుపు కుంకుమ సమర్పించి మీరు నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.